గురు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే భద్రాచలం నుంచి చెట్టుకి పుట్టకి మొహమాటి అంటే నమ్ము, ఈ ముసలినా కొడుకున్నాడే నన్ను జైల్లో బానిసలా చూస్తున్నాడు. అంతేకాదు కనీసం ఓ అందమైన అమ్మాయిని కూడా చూపించలేదు.
అది సరే గాని అందమైన అమ్మాయిని చూస్తే నువ్వు మాత్రం ఏం చేయగలవు? లవ్ చేయగలను అనుకుంటున్నావా నువ్వు?
సర్లేవో హంస, నీ సంగతి ఏంటి? ఆ మనీషాతో ఆడటం పాడటమే తప్ప ఆ నువ్వు మాత్రం ఏం చేయగలవు అంట.
నేను ఇంకేం చేయాలంటావు? చూడండి చూడండి, వాడే ఓపెన్ చేసుకుని రిపేర్ కూడా చేసుకుంటున్నాడు.
వాడంతట వాడే రిపేర్ చేసుకుంటున్నాడంటే వాడు నేను ఎలా ప్రోగ్రామింగ్ చేశానో తెలుసుకో.
బుర్రా బుద్ధి ఉందా మీకు? కర్మ.
చూడు బ్రదర్, నువ్వు మిషన్వే, బుద్ధి ఉంది కానీ వేస్ట్. ఒక అమ్మాయితో జాలీగా తిరగాలంటే ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి.
చాలా విషయాలా? ఏ ఏ విషయాలు తెలుసుండాలి?
ఏ ఏ విషయాలు అంటారేంటారా నా ఎర్రి మొఖమా?
కోత్తో మాట్లాడుతున్నాడు.
నవరసాల్లో అతి ముఖ్యమైనది శృంగార రసం. ఆ శృంగారానికి ఆరాధ్యులు రతి మన్మధులు. ఇప్పుడు నువ్వు మనిషిని ప్రేమిస్తున్నావు, ప్రేమించాక పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని కంటావు. ఆ పిల్లల్ని ఎలా కంటావు?
నువ్వు చెప్పే విషయాలు ఏవీ నాకు అర్థం కావట్లేదే.
నీకెలాగ అర్థమవుతాయిలే, నీలో ఉన్నవన్నీ నట్లు బోల్ట్లు వైర్లు గ్రీజు అక్కడక్కడ బూజు.
అయ్యో అయ్యో, ఏంటి నువ్వు చేసే పని? ఇదేమైనా ఆట వస్తావు అనుకున్నావా? దీన్ని నేను ఎంత కష్టపడి తయారు చేశానో తెలుసా? ఇంకోసారి ఇలా చేసావో.
ఇది ఇదిగో బ్రదర్, ఈ ఒక్కసారికి నేను కొడతానే ప్లీజ్.
వద్దులే. నన్నే కొడతావా? ఇంకోసారి నా ఒంటి మీద చెయ్యేసి నన్ను బెదిరించావో మర్డర్ మర్డర్ చేసేస్తాను, జాగ్రత్త. ఇడియట్. పదిన్నర అయింది. అయ్యో, నా మనిషి వస్తానని చెప్పింది. నేను ఫుల్ ఛార్జ్లో ఉన్నాను. సీను, నేను వెళ్ళొస్తాను.
బ్రదర్ బ్రదర్ నన్ను తీసుకెళ్ళవా?
నువ్వు వస్తావా? నువ్వు అక్కడికొచ్చి ఏం పీకుతావు? నువ్వు ఇక్కడే కూర్చో. వీళ్ళేమైనా తెంగర పనులు చేస్తే నాతో చెప్పు. Okay, bye. తప్పుకోవయ్యా.
అన్నిటికీ వద్దు అంటేనేంటి? రాను రాను వీడికి కూడా మనుషుల స్వార్థం పెరిగిపోతుంది. శైలుడు దీనికేం తక్కువ లేదు.
Why are you here?
It's boring outside.
Mm-hmm.
Hmm?
Chain, are you that dangerous?
Why don't you shut up, punk?
Oi, don't be mad at me. I didn't bring you here.
I told you to shut up.
I know why are you mad. Those chains are making you mad. One minute.
How is it?
What the hell do you think you're doing?
Didn't you see that? I've released my friend from those chains. Pichamunda, we are living in a society that had abolished long back slavery. I don't like slavery, okay?
This guy has really started to be a pain in my ass.
Pain in your ass? You must be having piles. ఈ బొండం నా కొడుకు అడ్డమైన గడ్డి తిని పైల్స్ తెచ్చుకున్నాడు. నువ్వు అంతే, అడ్డమైన గడ్డి తింటే నీకు పైల్స్ వస్తాయి. దున్నపోతులా ఉన్నావు చూసుకో. నీ గోలేంట్రా బొండం.
Shut up!
What? What did you say? Shut up. How can you say shut up? I say?
Oh my God!
Yes? Yeah, with pleasure.
Hey! Stop that!
There. That'll keep you silent for some time. Only slaves wear chains, eh?
Chains.
What the hell?
I told you I don't like chains.
Come here, you.
Again, you're doing the same stupid thing. Idiots.
What the hell is going on here?
This man is getting to be impossible, sir.
We don't like impossible people here. You're not impossible, are you, sir?
Sometimes I am. You see, I'm trying to tell this Bondanna Koduku that no man has right to chain another man, okay? Take this.
How the hell did you do that?
These are all nothing. Yeah, I can do more, more, some more things.
Oh, yeah?
Yeah.
Then show me one simple trick.
What?
Where's your identity and your passport?
Passport? Identity? Can't you see me? What more identity you want?
I will be there in five minutes officer. Yeah. వీడు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళినట్టు? వీడి మొహానికి ప్రేమ ఒకటి. అను డోర్ ఏది? ముందుంటుంది కదా. Tension.
Now, let me get this straight. Are you telling us that this guy here is a machine?
Yes officer.
Well, I don't believe it.
Wait, అచ్చుడు
Hmm. Hmm.
Hat తీసి నీ చేతికి ఇస్తాను. ఓకే, చెప్తానుండు.
ఎందుకురా? I say, hey, hey, hey,
Oh my God!
He is programmed to think independently, take decisions and act. He is almost human. I'm still experimenting, you know.
Wonderful. Marvelous. A mere robot yet so human? Congratulations, sir.
Thank you.
Great experiment.
Thank you.
ఏంటి బ్రదర్, పోలీస్ స్టేషన్ లో పెద్ద గొడవ చేసావంట?
ఏంటి పెద్ద పోలీస్ స్టేషను? నన్ను అరెస్ట్ చేస్తే నేను ఊరుకుంటానా? నేను గొడవ చేశాను అంతే.
అలా ఉండాలి బ్రదర్.
గొడవ చేసావు సరే, ఇప్పుడు చూడు ఏమైంది. సగం దేశానికి యుఎస్ ఫార్టీ సెవెన్ మిషన్ నువ్వేనన్న విషయం తెలిసిపోయింది కదా.
నువ్వు విజ్ఞానివి కాదు అజ్ఞానివి. ఏ నా కొడుకు చెప్పాడు నీకు నేను మిషన్ అని చెప్పను వాళ్ళకి?
నేను అలా చెప్పకుంటే ఈ పాటికి వాళ్ళు నిన్ను జైల్లో పెట్టుండేవారు.
నన్ను జైల్లోనా? పిచ్చి పీవయ్యా నువ్వు. నేను హ్యాండ్ కఫ్ తీయడం నువ్వు చూసుండాలి. షాక్ అయిపోయి కింద పడిపోయిండే వాడివి. ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచేలాగా నేను హాయిగా బయటకు వచ్చేస్తాను తెలుసా?
నువ్వు హాయిగా తప్పించుకుంటావు. ఆ తర్వాత పోలీసులు నిన్ను వెతకడం మొదలెడతారు.
వెతక నువ్వు
అలా వెతకడంలో నువ్వు దొరకపోయావనుకో, పాపం ఆ సూరి వాళ్ళ కంటపడితే అతను జైల్లో పడేస్తారు.
వాడిని జైల్లో తోసేస్తే నీకు ఇంకా మంచిది.
కరెక్ట్ కదా? ఆ నా కొడుకు జైలుకి వెళితే నేను నా మనిషితో హ్యాపీగా ఊరంతా తిరగచ్చు కదా.
అది కదా
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? నిన్ను సృష్టించిందే మనీషా సూర్యుని లవ్ చేయాలని, ఆ ప్లాన్ని నాశనం చేసేలా ఉన్నావే.
బ్రదర్, ఇచ్చుకో.
రేయ్ బాడుకో నా కొడక, ఇంకోసారి నా మనీష నా సూరిగాడితోనూ బూరిగాడితోనూ లింక్ చేసి మాట్లాడావో బాక్స్ బద్దలైపోతుంది, అర్థమైందా?
అర్థమైంది, నేను చేసిన తప్పే. కానీ ఇంకోసారి మాత్రం ఇలా కొట్టకో. ఆఖరిసారిగా చెప్తున్నాను, నువ్వు నన్ను ఇలా కొడుతూ ఉంటే ఏ క్షణంలో అయినా నేను చచ్చిపోతాను.
గురు గురు ప్లీజ్, వాడు చచ్చేలోగా వాడిని కొట్టడం నాకు ఛాన్స్ గురు. నా జీవిత లక్ష్యమే అది, ఇరగ తీసేస్తాను.
నువ్వు విరగదీస్తే ఇటు చచ్చి ఊరుకుంటాడు. నీకు ఇంకోసారి ఛాన్స్ ఇస్తానులే ఇరగదీయడానికి.
ఏం ఛాన్స్?
నువ్వు ఛాన్స్ ఇవ్వకపోతే లైఫ్ లో నాకు ఆ ఛాన్స్ దొరకదు. నీకు సాయం చేస్తున్నానని నన్ను జూకు పంపిస్తాడట.
జూకి పంపిస్తావా వాణ్ణి? జూకి పంపిస్తావా సీనుని?
ఎవరిని? వాణ్ణి నేను చూకి పంపిస్తానా? నాకు అలాంటి ఆలోచన లేదు. వాడు నా కొడుకులు అంటాడు. అడుగు వాణ్ణి. వాణ్ణి పంపించి నేను బతకగలనా?
అబద్ధం చెప్తున్నాడు బ్రదర్. ఎందుకన్నా మంచిది ఒక ఛాన్స్ ఇవ్వు, ఈ పిచ్చ నా కొడుకు పుచ్చు లేపేస్తాను.
వేసుకో.
అమ్మో!
అమ్మయ్య, నా జీవిత లక్ష్యం నెరవేరింది. ఇంకా నేను చచ్చినా పర్వాలేదు. Thanks brother.
Welcome, yo welcome.
ఏమంటున్నాడు?
నేను చక్కగా ఇరగదీశాడుగా, ఇక చచ్చినా పర్వాలేదు అంటున్నాడు.
నన్ను కొట్టడం నీకు సంతోషమా? నేను నిన్ను ఎలా చూసుకున్నాను? ఎంతో స్వేచ్ఛనిచ్చాను, మంచి తిండి పెట్టాను, చలికి అల్లాడుతున్నావని బట్టలు కొనిపెట్టాను, అన్నీ మర్చిపోయావా?
సెంటిమెంట్ సెంటిమెంట్ తో కొడుతున్నాడు, నమ్మదు.
ఓయ్, సెంటిమెంట్ డైలాగులేం కొట్టకు. వాడిప్పుడు నీకన్నా కిలాడి అయిపోయాడు, అర్థమైందా? ఇక నుంచి వాడు చెప్పిన పని నువ్వు మూసుకుని చెయ్యి.
ఆ, వాడు వీడికి ఏం చెప్తాడో నాకేం తెలుసు. అయ్యో, ఎంత దుర్గతి పట్టింది నాకు. నేను ఏడి దాస్, దేశంలోనే ప్రఖ్యాత విజ్ఞానిని. ఓ కోతి నన్ను కంట్రోల్ చేయడం, హ్మ్, అది నేను సాకిన కోతి. దాన్ని ఆర్డర్ చేసేది ఎవరు? నేనే సృష్టించిన ఒక రోబో. ఓ దేవుడా.